అంటే మీకు కంప్లీట్గా మేకప్ ప్రొడక్ట్స్ కావాలి, రైట్? సో ఒక బ్యూటీషియన్కి మనము ఎలాంటి ప్రోడక్ట్స్ రికమెండ్ చేయొచ్చు మేకప్ ప్రోడక్ట్స్ అంటే, కంప్లీట్గా మన దగ్గర ఫౌండేషన్స్ ఉన్నాయి, కాంపాక్ట్స్ ఉన్నాయి, ఫేస్ ప్యాలెట్ ఉన్నాయి, I palettes ఉన్నాయి. వాళ్ళకి బ్రైడల్ మేకప్కి ఏదైతే కావాలో A to Z primer దగ్గర నుంచి లాస్ట్ టచ్ అప్ ఇచ్చేంత వరకు కూడా, హైలైటర్ వరకు కూడా మన దగ్గర ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఓకే, సో ఈ ప్రోడక్ట్స్ కన్నా మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వాళ్ళకి రికమెండ్ చేయాలి అని అంటే, చూడండి, పార్లర్కి వెళ్ళి ప్రోడక్ట్స్ తీసుకోండి అంటే వద్దు మేడం, ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి, వేరే కంపెనీ వాడుతున్నాము అని చెప్తారు, కరెక్టా కదా? కానీ మన ప్రోడక్ట్స్ని ఎలా కన్విన్స్ చేయాలి? ఇందాకే చెప్పాను, ప్రతి ఒక్కరికి బిజినెస్ మైండెడ్ ఉంటుంది, కరెక్టా? సో ఇప్పుడు చూడండి, ఒక బ్రైడల్ కిట్ కావాలి అంటే మన దగ్గర ప్రోడక్ట్స్తో ఒక 7,500 ఇన్వెస్ట్ చేయగలిగితే వాళ్ళకి ఒక బ్రైడల్ కిట్ వస్తుంది. 3 ఫౌండేషన్స్, 3 కాంపాక్ట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా సెట్ ఇచ్చేస్తాం అనమాట. సో 7,500 ఇన్వెస్ట్ చేయాలి. సో 7,000 ఇన్వెస్ట్ చేసినందుకు వాళ్ళకి రిటర్న్స్ ఎంత వస్తుంది, అది చాలా important, right? So ma'am, your good name? Anusha.
Professional makeup artist నేను చేస్తాను. 30,000 మినిమం అంటే ఒక 15, ఇంకా ఎక్కువ అయితే 30K ఈజీగా.
Madam high professional artist, correct? మీరే
అంటే ఫస్ట్ బ్యాక్‌గ్రౌండ్ చూసి తీసుకుంటాం మేడం. అందరికి ఈక్వల్ తీస్తాం. 10 to 20 మధ్యలో తీసుకుంటాం. అంటే హైయెస్ట్‌గా అంటే 32,000 తీసుకున్నాను.
10 నుంచి 30 వరకా? 12 to 30. Okay. So ఒక్క మేకప్కి వీళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారంట? ఈ మేడం అయితే 30,000 ఛార్జ్ చేస్తుందంట. సో మినిమం 15,000 ఛార్జ్ చేస్తారు ఓన్లీ మేకప్కి అడుగుతున్నా నేను, మొత్తం హై హెయిర్ శారీ కాకుండా. No no no, only for makeup, only for face makeup. 5 to 10,000 minimum 5,000 ఉండొచ్చా? 10 అంటే including everything, only face. Wow, super. చూడండి, ఓకే, సూపర్ కదా. చూడండి, మన దగ్గర ఉన్న కిట్ 7,500 పెట్టి ఇన్వెస్ట్ చేస్తే దాదాపుగా ఒక బ్యూటీషియన్ 20 నుంచి 25 మేకప్స్ చేయొచ్చు. మినిమం 20 మేకప్స్ వేసుకుందాం. మినిమం 20 మేకప్స్ వేసుకున్నా కూడా సరే, ఇన్వెస్ట్మెంట్ ఒక 10,000 అనుకుందాం. 10,000 అవుతాయి ఇంక్లూడింగ్ బ్రషెస్ అనుకుందాం అన్నీ మన దగ్గర. సో ఆలోచించండి, మేడం ఇక్కడ మినిమం 10,000 అని చెప్పింది. 10,000 వద్దులే, మిడిల్ క్లాస్ వాళ్ళు అనుకుందాం. 5,000 ఛార్జ్ చేసినా 20 మేకప్స్ చేస్తే ఎంత డబ్బులు వస్తాయి? 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు 20 కస్టమర్స్తో. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎంత చెప్పండి?
ఇన్వెస్ట్మెంట్ 10,000 వేసుకుందాం. మేడం ఆఫీస్కి రావడం పోవడం ఇవన్నీ వేసేసుకుందాం, కానీ అంత పడదు. యాజ్ ఎ వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్గా మీకు మేడం మార్నింగ్ చెప్పారు డిస్కౌంట్స్ వస్తాయి అనేసి, కరెక్టా కాదా? దాదాపు 30-40% ఉంటాయి as a Vestige distributor profit. So ఆ ప్రాఫిట్ అంతా తీసేసి నేను అయినా కూడా 10,000 వేసాను. ఆలోచించండి, జస్ట్ ఒక మేకప్ కిట్తో 90,000 రూపాయలు సాధించవచ్చు, సంపాదించవచ్చు. ఇక్కడ ఒక మేడం ఉన్నారు లైవ్లో, Sumalatha madam. Yes madam. So ఈ మేడంని నేను హైదరాబాద్లో సికింద్రాబాద్ బ్రాంచ్ ఆఫీస్లో కలిశాను. I think 3 months అవుతుందమ్మా. 3 మంత్స్ క్రితం నాది ఒక వర్క్షాప్ నడుస్తుంది, BMW అంటారు, ఫుల్ డే వర్క్షాప్. అక్కడికి వచ్చారు. సో మేడం ట్రైనింగ్, అసలు మేకప్ ట్రైనింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది తెలుసుకోవడానికి వచ్చారు. సో మేడం నాకు ఒక తన అంటే తను ఏం చేసిందో షేర్ చేసుకునింది, చాలా హ్యాపీగా ప్రౌడ్గా అనిపించింది. సో మేడం మాటల్లో విందామా? విందామా అసలు ఏంటి అనేది ఆ రోజు? సార్
White Ertiga car outside ఉంది, ఎవరిదో వెళ్ళి తీసేయండి. 1852 ఆర్మీ అని రాసుందంట వెహికల్ మీద. If you don't mind వెళ్ళి తీసుకోనండి. ఎర్టిగా కారు ఎవరిది లేకుండా మేడం వెళ్ళి తీసేసుకుంటారంట.
డ్రైవింగ్ కూడా వస్తుంది, తీసుకుని వెళ్ళిపోతా. నేను ఎందుకు ఈ మేడంని పిలిచానంటే మేడం ఒక టెస్టిమోనియల్ చాలా బాగా నచ్చింది నాకు. నేను ఇక్కడ చాలా మందికి మనసులో డౌట్ రావచ్చు, నిజంగానే 90,000 రూపాయలు ప్రాఫిట్ వస్తుందా మన మేకప్ ప్రోడక్ట్స్తో అనేసి, కరెక్టా కాదా? ఇక్కడ చాలా మంది కొత్త డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు, మీ మైండ్లో షాకింగ్ న్యూస్, నిజంగానే 90,000 సంపాదిస్తారా వాళ్ళని? సో లైవ్ ఎగ్జాంపుల్, ఒక సక్సెస్ లీడర్ అంటే, ఒక సక్సెస్ బ్యూటీషియన్ వెస్టీజ్ ప్రోడక్ట్స్తో అంటే మేడమే చెప్తాను నేను. సో మేడం మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి, మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు, మీకు ప్రాఫిట్ ఎంత వచ్చింది, ఎన్ని మేకప్స్ చేశారు?
Good morning to all. Good morning Vestige. Myself Sumalatha Raju, మాది కేశవపట్నం. నేను ఇందులో జాయిన్ కాకముందే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను. మా అప్లైన్ వచ్చేసి స్వప్న మేడం. ఆ మేడం వచ్చి ఇంట్రడ్యూస్ చేశారు. ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఫస్ట్ నేను నమ్మలేదు, ఎందుకంటే నేను ఆ టైంలోనే ప్రొఫెషనల్ కోర్స్.